నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం అహోబిళం నుంచి పావన నరసింహస్వామికి వెళ్లే ఫారెస్ట్ రోడ్లో చెక్పోస్ట్ వద్ద వెహికల్కు ఐదు వందలు వసూలు చేస్తున్నారని, ఎటువంటి రోడ్డు సౌకర్యం లేదని, దానికి తోడుగా శుక్రవారం సాయంత్రం ఎటువంటి వెహికల్ని లోపలికి పంపటం లేదని, దయచేసి ఫారెస్ట్ అధికారులు, అహోబిళం మఠం అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని భక్తులు రోడ్డుపై కూర్చొని నిరసన తెలిపారు. ఈ విషయం గురించి మఠం అధికారులకు చాలా మంది భక్తులు చాలాసార్లు చెప్పినా మాకు సంబంధం లేదు అన్నట్టుగా అహోబిళం మఠం అధికారులు వ్యవహరిస్తున్నారని పలువురు భక్తులు తెలిపారు. చెక్పోస్టు సిబ్బంది ఇది మా అహోబిళం అంటూ నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని, నరసింహస్వామిని భక్తులను నువ్వే కాపాడుకోవాలి అంటూ భక్తులు ఆవేదన చెందారు.
బంద్ చేయాల గురు.
మీరు అర్థం చేసుకోవాలి కదా.